నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది అసలు చాలా రోజులు అయిపోయిందండి, దగ్గర దగ్గర 12 రోజులు వీడియో ఇది. అయితే నేను టైం లేక పెట్టట్లేదు కదా. ఇంకా ఆ రోజు బిందెలు తోమిన రోజు అయితే ఇంకా నవ్వలేక చచ్చిపోయామండి. మా అంటే అంకుల్ గారు మేనగోడలు ఉంది కదా, ఇంకా ఆవిడ బాబోయ్ నాకు ఇత్తడి బిందెలు ఎట్టొద్దు అనేసి తెగ కామెడీ చేసేసింది. ఇంకా అవన్నీ మేము మీతో పంచుకుందామని ఈరోజు పెడుతున్నానండి వీడియో. కాకపోతే ఏంటంటే ఇది పోయిన వారము పెట్టాలా, సర్దడం తోమడం అన్నీ అప్పటికి అయిపోయాయి. వీడియో లేటుగా పెడుతున్నాను. మా మేనగోళ్ళ మాటలు కూడా మీకు వినిపిస్తాను, చూడండి ఒకసారి.
అరే నాలుగు బిందెలు తెచ్చు. ఇలా రాత్రి తాగి టీ ఫస్ట్. చూడమ్మా, బట్టలు గట్రా సరిగ్గా లేకపోతే తీసుకో. చాలా గట్టిగా తోమాలి.
మొత్తం అంతా నీ చేతిలోనే ఉంటుంది మెరుపు సంజయరాణి, నీ చేతిలోనే ఉంటుంది మెరుపు.
అంటే ఇంటికి దగ్గరికి ఆడు నిద్రపోతున్నాడా? నా భుజం మీద వేసుకో. పాపం నిద్ర వచ్చేస్తుంది. బాబోయ్, సారీ ఎడితే ఇద్దరు బిందెలు ఎత్తకండి అమ్మ బాబు బాబు. తోముకోవడానికి చాలా
ఒకసారి కాదు, ఒకసారి తోమడానికి అలాగ అయిపోతున్నారేట. నవ్యాని సంజయ్ ఈసారి తోమారండి. ఇంతకుముందు స్వాతి ఝాన్సీ తోమేవారు, ఇంకా వాళ్ళకి అలవాటు, తెల్లగా తోమేవారండి. ఫస్ట్లో అయితే నేను తోముకునేదాన్ని, కొంచెం నేను సిక్ అయ్యాక వాళ్ళు మొదలెట్టారు. కానీ చాలామందిని అడిగానండి, అంటే స్వాతికి బాగాలేదు కదా, తర్వాత ఝాన్సీ కూడా ప్రెగ్నెంట్ కదా, ఇంకా ఆ పిల్ల వాళ్ళు కూడా అవదలే ఈ సంవత్సరానికి అని చాలామంది అడిగితే ఎవరికాళ్ళే ఇంకా మేము ఇత్తడి బిందెలు తోమలేకపోతున్నామమ్మా అనేసి, అంటే పూలకి అడిగానులేండి, ఇత్తడి బిందెలు తోమలేకపోతున్నామని. కొంతమంది ఏమో పీతాంబరం పెట్టి తోమంటే తోముతామని. పీతాంబరం పెట్టామనుకోండి ఆ రోజు సాయంత్రానికే నల్లబడిపోతాయండి. అందుకని పీతాంబరం కాదమ్మా, మామూలుగా మీ మీ సామాన్లు తోముకున్నట్టే తోముకోవాలి అని అడిగాను. ఇక్కడ టెంట్లో పిల్లలు మనకి సాయం చేస్తున్నారు, ఇంకా వాళ్ళకి టిఫిన్ ఇప్పించి వెళ్ళి తినేసి రండిరా అని చెప్పి అక్కడ కూర్చోబెట్టాను. వాళ్ళు తినేసి వచ్చి సాయం చేశారండి. బిందెలు ఆరబెట్టడం అని అయ్యని ఇయ్యని చేశారు పిల్లలు. ఏట్రా మీ అక్కకి సాయమా?
మీ అక్కకి సాయమా సరా?
పప్పులు పప్పులు ఎలా రా.
ఇత్తడి బిందెలు తోమడం చాలామందికి తెలుసండి, కానీ కొంతమందికి తెలీదు. ముందు చింతపండు రాసి పక్కన పెడేస్తాం మేమైతే. తర్వాత ఇటుకిని గడ్డెట్టి తోమేసి, తర్వాత మళ్ళీ అది కడిగేసాక అప్పుడు మళ్ళీ కుంకుడుగాయ అని ఇసుక పెట్టి తోమితే అప్పుడు బాగా మెరుతాయండి. అదే చూపిస్తున్నాను. ఇంకా మా ఇక్కడ జట్టు పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళందరూ కూడా ఇంకా మీకు చూపిస్తాను, ఇలా చూపించరా అంటే చూపిస్తున్నారు అనమాట. ఇంకెవరిని అడిగినా అలాగ అంటున్నారని ఇంక నవ్య నేనే తోమేస్తానులే అమ్మా, ఒకరోజు కొన్ని ఒకరోజు కొన్ని తోమేద్దాంలే అని చెప్పేసి ఇంకా బయట వేసిందండి. ఇంక మొత్తానికి అందరం కలిపి ఒకే రోజు తోమేసామండి. అంటే వాళ్ళు తోముతుంటే నేను వాళ్ళు ఒకరు తోమేసి ఇంకొకరేమో ఇసుకెట్టి తోమేసి ఇచ్చేసి కడిగేసి ఇచ్చేస్తుంటే నేను తుడిచేసి పిల్లలకి ఇచ్చేస్తుంటే వాళ్ళు ఆరబెట్టేసి అలా మొత్తానికి మళ్ళీ అవి తెచ్చి ఇంచుమించు ఇదిగోండి మన లోవరాజు కోసం వారం ఒక 5-6 రోజులు చూడాల్సి వచ్చింది నా కొడుకు రావడం కోసం. అంటే మరి పైకి ఎక్కాలి కదండి, ఆడపిల్లలు ఎక్కలేరు కదా, అందుకు ఇంకా ఆయన పైకి ఎక్కి సర్దాలి మళ్ళీని. కోసం సగం లేట్ అయిపోయింది. ఇంకా ఫోన్ చేసి చేసి పిలిస్తే అప్పటికి వచ్చాడు అనమాట. వాళ్ళకి పని ఉంటుందిలేండి, పనికి వెళ్ళిపోతారు కదా. మరి ఇంకా నేనేదో సరదాగా అంటున్నాను, కానీ ఇంకా టైం చూసుకొని వచ్చేటప్పటికి లేట్ అయింది. ఇంకా వనిత కూడా సాయానికి వచ్చిందండి. వనిత ఇంకా నవ్య అందింతంటే ఇంకా సురేష్ మన లోవా సర్దేశాడు. ఇంకా ఈ సర్దేటప్పుడు ఇంకా ఆయన కూడా మాట్లాడడం చూడండి, వినండి. డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను అన్నాను, అందుకని తెల్లగొచ్చేసాయేమో. ఈసారి డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను, ఇంకా ఎవరు వాళ్ళకి ఇచ్చి
సంధ్య సంధ్య అంటది, నాకు ఇత్తడి బిందెలు కట్టి అట్టకండి.
నాకు ఇత్తడి బిందెలు ఎట్టకండి బాబాయ్ అంటుంది. బాల్టీగో దీని మీద ఎడదాం, మూత పెట్టేసి.
అప్పట్లో ఇత్తడి గిన్నెలే ఉండేయని.
పళ్ళు వేసే దాని మీద.
ఇత్తడి గిన్నెలు.
ఇచ్చాం, తర్వాత వేసుకుంటే.
ఆహా, ఇది ఆగాగు, అది సరిగ్గా సెట్ అవుతుందో లేదో చూడు. కింద అలాగా బోర్లించుకో, కిందకెట్టు. బోర్లించకూడదు, కిందకెట్టు. అలాగే ఎట్టాలి, అలా సెట్ అవ్వాలి.
నేను సెట్ చేస్తాను.
అప్పుడు దాని మీద జాగ్రత్త.
అవన్నీ సెట్ చేసి
ఇదేంటిది? నీళ్ళు తాగాలా?
అది నెయ్యి వేసుకుని
ఇది ఇందులో వేసుకొని నెయ్యి వేసుకుని తాగిదా?
నెయ్యి వేసేది
అమ్మమ్మ నెయ్యి అవన్నీ.
బాగుంది.
అమ్మమ్మ, నెయ్యి వేసి ఇచ్చేది బంతిలో వేసేవారు. అదేమో సాయిబులది ఏదో వేసుకునేది అనుకుంటా డ్రింక్. కానీ అమ్మమ్మ ఏం చేసేదంటే నెయ్యి వేసి ఇచ్చేది, నెయ్యి వేసి. అలాగా మొత్తానికి ఇదెందుకు పనికొస్తుంది, ఇదెందుకు పనికొస్తుంది అంట మొత్తానికి నేను చెప్తుంటే సర్దేశాడండి. అది మా అమ్మ, మరి ముస్లిమ్స్ అయితే వాళ్ళు ఏదో డ్రింక్ వేసుకుంటారు కదా, మా అమ్మ అయితే ఏదైనా ఫంక్షన్లో చిన్న చిన్న బంతిలో నెయ్యి వేసి మరగబెట్టి నెయ్యి వేసి అందరికీ పోయడానికి ఇచ్చేదండి. అలా ఉపయోగించేది మా అమ్మగా. ఇంకా అదే నేనైతే ఆ పక్కన పడేసాను, అలా తోముతున్నాను సంవత్సరం సంవత్సరం అన్నీని. ఇంక ఇవన్నీ కొన్ని అమ్మ ఇచ్చినాయి, తర్వాత పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఫంక్షన్స్ టైంలో వచ్చిన బిందెలు అలాగండి. ఈ బకెట్లు పెళ్ళిళ్ళ టైంలో వచ్చినాయి. ఇంకా ఝాన్సీకి ఇంకా పెట్టలేదు, తర్వాత నవ్యకి ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తాను, ఇంకా అందరికీ ఇచ్చేయాలి కదా. ఇగోండి నాకు ఈ చిల్లర సామాన్లు అండి ఇంకా ఉన్నాయి, అవన్నీ ఒకసారి ఎప్పుడైనా కుదిరినప్పుడు చూపిస్తాను. ఎందుకంటే చాలా ఇష్టం చిన్న చిన్న. మాట్లాడు మరి, చెప్పు.
ఏం మాట్లాడుతున్నా?
మా అమ్మ చెప్పిందండి నేను సర్దేశానని చెప్పు. చెప్పు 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 చెప్పు, నేను ఏం చెప్పాను?
ఏమని చెప్పాలా? మా అమ్మ చెప్పిందంటే నేను పెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇలా చేయమని మా అమ్మ చెప్పింది. మా అమ్మ ప్లాన్ ప్రకారంగా మేమిద్దరం కలిసి దాన్ని సెట్ చేసాం,
సర్దేశాను.
సర్దేశాం. నూనె అంటే నూనె.
లేదంట.
నువ్వు ఎన్ని రోజులైంది నేను పిలిచి? చెప్పు చెప్పు, మా వాళ్ళకి ఎన్ని రోజులైంది పిలిచి? ఈ ఆళ్ళకి ఎన్ని రోజులు అయిందండి? ఎన్నో తారీఖున తీసాం బిందులు అన్నీ? పెయింట్లు 3 రోజులు అయిపోయి, పోయిన ఆదివారం కల్లా పెయింట్లు అయిపోయాయండి.
స్కూల్ అయిపోయింది. కాగితం ఇచ్చారు ఈ కాగితం.
కానీ ఇవాళ మళ్ళీ ఆదివారం, అంటే వారం రోజుల తర్వాత వచ్చాడు నా కొడుకు. వచ్చి ఇగో ఇప్పుడు అది కూడా పొద్దున్న ఫోన్ నిన్న నుంచి ఫోన్ చేసి దెబ్బలాడితే అప్పుడు వచ్చాడు. వచ్చి ఇగో ఇవాళ బిందెలు సర్దించేసాను, గబగబా అయిపోయింది చూసారా. ఒక్క మగపిల్లాడు ఇంట్లో ఉంటే ఇంత పని అయిపోద్దండి. ఆడపిల్లలు ఎంత కొట్టుకున్నా వేస్టే, అలా ఉంటుంది. ఇక వచ్చాడు గబగబా బిందెలు సర్దేశాడు. ఇగోండి బోర్డులు కొడేస్తాడు, ఇంకా పైన అటక మీద సర్దేస్తాడు. ఈ పని అంతా అయ్యేదాకా పంపను, ఇవాళ ఇక్కడే ఉంచుతాను. అవసరమైతే మా కోడల్ని ఒక్కదాన్నే పడుకోమంటాను, పిల్లలు వేసుకొని మొత్తం పని అంతా. చెప్పు చెప్పు, పని అంతా అయిపోయేదాకా వెళ్ళనండి అని చెప్పు మా వాళ్ళకి. చెప్పు అటు చూడు.
అదండి, కొంచెం నవ్య పెళ్ళి కదా, హడావిడి జరుగుతుంది. నా కొడుకుని వారం రోజుల తర్వాత వచ్చాడని చెప్పి నేను కూడా వారం రోజుల తర్వాత ఎడతానండి వీడియో. పోయిన ఆదివారం చేసిన వీడియో ఈ ఆదివారానికి వాయిస్ ఇస్తున్నాను. అదండి. అయితే ఇంకా ఇక్కడేమో సెల్ఫ్లు అమ్మ సర్దే అంటే దివ్యని, దివ్య అంటుంది నేను సర్దను నువ్వు సర్దుకో, నువ్వు మళ్ళీ నేను ఎట్ని అక్కడ కాదు ఇక్కడ కాదు అలా అక్కడ ఉండాల్సింది ఇది ఎక్కడ ఉండాల్సింది అంటావు, డబల్ పని అయిపోద్ది మాకు, వద్దు నువ్వే సర్దుకో అన్నదండి. ఇంకా అందుకని నేనే సర్దుకుంటున్నాను. ఈ సెల్ఫ్లన్నీ సర్ది దానికి ఒక కవర్ ఎక్కింతే మళ్ళీ ఇంకా ఈ బూజు పట్టకుండా ఉంటాయి కదా అని చెప్పేసి మొత్తానికి నేను సర్దుతున్నానండి. ఇంకా చిన్న చిన్నవి అంటారా, నాకు చాలా ఇష్టమండి. ఏంటో చిన్నప్పుడు కొనుక్కోమని డబ్బులు ఇస్తే కొనుక్కొని తింటారు, కానీ నేను వెళ్ళి చిన్న చిన్ని గ్లాసులు, చిన్న చిన్ని చెంబులు, చిన్న చిన్ని ప్లేట్లు తెచ్చుకునేదాన్ని. అవి అలా చూసుకుంటూ ఉండేదాన్ని. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది కదండి. చాలామందికి బట్టల మీద పిచ్చి ఉంటుంది. నాకు ఎప్పుడు బట్టల మీద ఉండదండి ఎప్పుడు కూడా. నేను అసలు ఆ చీరలో ఏ చీర అంటే ఆ చీర కడేస్తాను, ఇలాగ ఉండాలి అలాగ ఉండాలి అని ఏమి ఉండదు. కానీ ఎందుకో ఈ స్టీల్ సామాన్ల మీద పిచ్చి అందుకే ఎక్కువ ఉంటాయి అన్నమాట మన ఇంట్లో స్టీల్ సామాన్లు. అంకుల్ గారు కూడా ఎందుకే భాగ్య ఇవన్నీ అనేవాడండి. ఇలాంటి చిన్న చిన్నవి మీకు ఇష్టమండి? నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మా అమ్మ మా నాన్న 2 రూపాయలు ఇస్తే కొనుక్కోమని అక్కడికి వెళ్ళి చిన్న చిన్న స్టీల్ కొనుక్కునేదాన్ని. ఎన్ని ఉంటాయి డబ్బాలు, ఎప్పుడైనా చూపిస్తాను, ఆ డబ్బా తీయలేదు. ఎన్ని ఉంటాయండి. ఇగో ఈ పిల్ల, ఇగో మా దివ్య చాలా పారేసింది. ఇదిగోండి ఇది అవుతుంది. బొంబాయి నుంచి వచ్చేటప్పుడు ఇది సెట్తోనే కప్పులు తెచ్చుకున్నాను. ఒక్కొక్క కప్పు పోయింది, ఇది ఒకటే మిగిలింది. మీ అంకుల్ గారు అనేవారు ఎందుకే ఏం చేసుకుంటావే అనేవారు, ఇలా పెట్టుకోవడానికి అండి. ఇప్పుడు గుర్తొస్తుంది ఎందుకే ఏం చేసుకుంటావు అన్నట్టు అయిపోయింది. ఇదిగోండి ఇలా పెట్టుకుంటాను, అది చూస్తుంటాను అంతే. 33 సంవత్సరాలు అయిందని. దీంట్లో ఎప్పుడు టీ పోసింది లేదు, పోసుకొని తాగింది లేదు. ఏంటి అందానికి ఇలా పెట్టుకుంటా కూర్చున్నాను. తిట్టేవారు ఇవన్నీ చూసి ఏం చేసుకుంటావే ఇవన్నీ ఎలా ఎలా కొనేస్తున్నావు అనేవారు. ఏంటి ఏంటో పిచ్చిండి, అదొక రకమైన పిచ్చి కదా మన ఆడవాళ్ళకి. ఇప్పుడు ఇవన్నీ నేను సర్దాలంటే అండి మా దివ్య అంటుంది, చెప్పు చెప్పు
ఏం చెప్పలేను.
చెప్పు.
సర్దితే సర్ది నచ్చలేదు, అది అక్కడెట్టి ఇది ఇక్కడెట్టి అంటావు, దాని బదులు సర్దేసుకోవడం బెటర్.
అదిగోండి అలాగే అంటారండి. అక్కడ ఎట్టు ఇక్కడ ఎట్టు అంటారంటే చూడడానికి అందంగా ఉండాలి కదండి ఏదన్నాని, అందుకే సర్దుతాను.
ఇంక ఇలా సర్దేటప్పుడు అక్కడ ఏ వస్తువు కొన్నప్పుడు అంకుల్ గారు ఏమన్నారో అవన్నీ గుర్తు చేసుకుంటూ మొత్తానికి అన్నీ సర్దేశానండి. సర్దేసేటప్పుడు ఇంక మీకు ఎలా సర్దానో నేను చూపిస్తున్నాను. ఇంక ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసి నా వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి, పెయింట్ వీడియోలు అని అయ్యని ఇయ్యని. కొంచెం బిజీగా అయిపోయి పెట్టలేకపోతున్నాను. అలాగే కొంతమంది వీడియోలు కూడా చూడలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించండి. తప్పనిసరిగా నేను అలా ట్రై చేస్తాను. నాకు లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నమ్ముచూ ఉంటానండి. బాయ్.